గోడ కొట్టిన బంతిలా వెళ్లినట్టే వెళ్లి మళ్లీ వెనక్కొచ్చేస్తోంది nuvvunte naa jathaga కథ. దేవాకి దగ్గరవ్వాలని మిధున ప్రయత్నం చేస్తుంది, అతనికి దగ్గరవుతుంది, మళ్లీ వెనక్కి వెళ్ళిపోతుంది. దేవా కూడా మిథునకు దూరమైనట్టే అవుతున్నాడు, మళ్లీ దగ్గరవుతున్నాడు. ఈ తంతు ఇప్పట్లో ముగిసేట్టుగా కనిపించడం లేదు. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. మిథునను వదిలేసి ఎందుకొచ్చావు, చెప్పు నాన్నా చెప్పు అంటూ కొడుకు బాధను తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు సత్యమూర్తి. దుఃఖాన్ని ఎంత పెంచుకుంటే అంత బాధ పెరుగుతుంది, మోయలేనంత బాధని పెంచుకోకు, ఏం జరిగిందో చెప్పరా అని అడుగుతాడు. దాంతో తండ్రిని పట్టుకుని బోరున ఏడ్చేస్తాడు దేవా. ఇంత బాధకు కారణమేంట్రా, ఏమైందో చెప్పు అని మళ్లీ అడుగుతాడు సత్యమూర్తి. అయితే విషయం మాత్రం చెప్పడు దేవా. కన్నీళ్లను తుడుచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మిథున, నేను వెళ్ళాలి, నా దేవాని చూడాలి, నేను వెంటనే మా అత్తారింటికి వెళ్ళాలి అంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. హరివర్ధన్ అడ్డుకుని, నీకు తగిలిన బుల్లెట్ గాయం పూర్తిగా తగ్గలేదమ్మా, నువ్వు రెస్ట్ తీసుకోవడం చాలా ముఖ్యం, నీ మంచి కోసమే చెప్తున్నా అని ఆపుతాడు. దాంతో మిథున, నన్ను ఆపొద్దు నాన్నా, నేను బాగున్నానని డాక్టర్లు చెప్పే వరకు నాతోనే ఉన్న దేవా ఆ తర్వాత నుంచి ఏమయ్యాడు, ఎక్కడికెళ్లాడో తెలీదు. దేవాని చూసి దేవాతో మాట్లాడి రెండు రోజులవుతోంది. ఏమైందో, ఎలా ఉన్నాడో, ఎందుకు మొహం చాటేశాడో తెలియని బాధ. బుల్లెట్ గాయం కంటే ఎక్కువ నొప్పిగా ఉంది. నేను ప్రాణాలతో బయటపడాలని నా దేవా నిప్పులపై నడిచాడు. నేనంటే అంత ప్రేమున్నవాడు ఇంతవరకు నన్ను చూడ్డానికి రాలేదంటే ఏం జరగకుండా ఉందని ఎలా టెన్షన్ పడకుండా ఉండగలను? నేను దేవా లేకుండా ఉండలేను, బ్రతకలేను, దేవా లేకుండా ఒక్క క్షణం కూడా బ్రతకలేను అంటూ పేజీల పేజీల డైలాగులు చెప్తుంది. కానీ ఫైనల్గా నేను దేవాన్ని చూసే వరకు, ఎందుకు దేవా నాకు దూరమయ్యాడో తెలిసే వరకు వదిలిపెట్టను. నేను బావుండాలి, నేను ప్రశాంతంగా ఉండాలని మీరనుకుంటే నన్ను వెళ్ళనీయండి అనంటుంది మిథున. ఏయ్, ఎప్పుడు నీ బాధ నీదే తప్ప ఎదుటివాళ్లు ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకోవా అని అడుగుతారు త్రిపుర, రాహుల్. దాంతో మిథున, ఇది నా పర్సనల్ విషయం, మధ్యలో మీరు దూరద్దు, కాదని నా విషయంలో జోక్యం చేసుకుంటే బాగోదు అంటూ దేవా దగ్గరికి పయనమవుతుంది మిథున. దాంతో హరివర్ధన్ అక్కడే కుప్పకూలి ఏడుస్తాడు. నువ్వు ప్రాణాలతో ఉండటం కోసం దేవాని నీ నుంచి దూరం చేశాను, కాని నిన్న ఆపలేకపోతున్నాను, నా కూతురికి ఏమవుతుందో అంటూ కుమిలి కుమిలి ఏడుస్తాడు. ఇక దేవా తల్లి శారద, మిథున ఎక్కడుందిరా, మిథున పక్క నుండి జాగ్రత్తగా చూసుకోవాల్సిన నువ్వు నా కోడల్నొదిలి వచ్చేశావేంట్రా అని అడుగుతుంది. నా భార్యను కంటికి రెప్పలా చూసుకోవాలని నాకు ఉంది, కాని ఏం చేయగలను అని తనలో తాను బాధపడతాడు దేవా. ఇక ఇంట్లో ఉన్న ఖాళీ బ్యాచ్ అంతా ఒకరి తర్వాత ఒకరు మిథునను వదిలేసి ఎందుకొచ్చేశావు అని అడుగుతారు. పదదేవా, మిథున దగ్గరికి వెళదాం అని చేయి పట్టుకుంటుంది శారద. అందరూ కలిసి పదరా వెళదామంటూ బయటికి లాక్కొస్తారు. ఇంతలో ఎదురుగా మిథున కనిపిస్తుంది. దేవాని చూసి పరుగు పరుగున వచ్చేస్తుంది. నాన్నా చిట్టి అన్నట్టుగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది మిథున. ఇక కోడల్ని చూడగానే వచ్చేసావా తల్లి అంటూ ఎమోషనల్ అయిపోతుంది శారద. మిథునను చూడగానే దేవ ఆమె దగ్గరకు పరుగు పరుగున వెళ్లబోతూ ఒక్కసారిగా ఆగిపోతాడు హరివర్ధన్ మాటలు గుర్తొచ్చి. కనీసం మిథున దగ్గరకు వెళ్లకుండానే ఇంట్లోకొచ్చేస్తాడు. మిథునను చూసి కుమిలి కుమిలి ఏడుస్తాడు. ఆ కన్నీళ్లను కనిపించకుండా దాచేసుకుంటాడు. మీ గుండె చాలా గట్టిదండి మిథున మేడం గారు, బుల్లెట్ తగిలినా బతికి బట్టకట్టారంటే మీది మామూలు గుండె కాదండి అనంటుంది కాంతం. ఆ మాటతో శారద, ఏయ్ నోర్మి, నీ నోటికి మంచి మాటలు రావా? అమ్మా మిథున, మీది నిజంగానే ఆ పార్వతీ పరమేశ్వరులు కలిపిన బంధం. అందుకే నువ్వు రెండుసార్లు మరణాన్ని జయించి వచ్చావు. ఇక మీ బంధానికి ఏ దిష్టి తగలదు, మీరు నిండు నూరెళ్లు కలిసుంటారు అనంటుంది. ఆ మాట విన్న దేవా, నాకు అదృష్టం లేదమ్మా, మా బంధం ఎప్పుడో తెగిపోయింది అని అనుకుంటాడు. ఇక మిథున ఇంట్లోకి రావడం చూసిన దేవా ఆమె నుంచి తప్పించుకుంటూ ఉంటాడు. నిన్ను దగ్గరకు తీసుకుని హత్తుకుని ఎన్ని ఆటంకాలు ఎదురైనా దూరం కాలేము అని చెప్పాలనుంది, కాని చెప్పలేకపోతున్నా. మిథున, నువ్వు ప్రేమించినప్పుడు నేను నీ పక్కనే ఉన్నాను, కాని నాలో ప్రేమ ఎదురైనప్పుడు దూరమవుతున్నాను. ఈ నరకాన్ని భరించలేకపోతున్నాను మిథున. నీకు దూరంగా వచ్చేసినందుకు నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు అని కుమిలి కుమిలి ఏడుస్తాడు దేవా. ఇంతలో మిథున వెనుక నుంచొచ్చి గట్టిగా వాటేసుకుంటుంది. ఆ దేవుడే నన్ను బతికించాడని అందరూ అనుకుంటున్నారు, కాని నీ ప్రేమ నన్ను బ్రతికించింది అని పెద్ద డైలాగే కొడుతుంది మిథున. నాకోసం నిప్పులపై నడిచావు, మరి నాపై నీకంత ప్రేమున్నప్పుడు ఆ దేవుడు నిన్ను దూరం చేస్తాడా చెప్పు? ఇది నాకు పునర్జన్మ మాత్రమే కాదు, మనిద్దరికీ కొత్త జీవితానికి తొలి అడుగు కూడా. నీతో నా జీవితం బావుంటుందని నేను నమ్మాను. ఆ నమ్మకాన్ని మా నాన్న సాక్షిగా నిజం చేశాను. నిన్ను మా నాన్న అల్లుడిగా అంగీకరించేశారు. నాకిలా జరగపోయి ఉంటే ఆ రోజు అందరి ముందు దేవా నా అల్లుడని గర్వంగా చెప్పేవారు. నువ్వు కూడా I love you మిథున అని చెప్పేవాడివి. నీ నోటి నుంచి ఆ మాట వినలేకపోయినందుకు బాధగా ఉన్నా నీ గుండె చప్పుడు నాకు వినిపించింది దేవా. మన బంధానికి పట్టిన గ్రహణం వీడిపోయింది అని ఉప్పొంగిపోతూ దేవా భుజంపై వాలుతుంది మిథున. దాంతో దేవా దూరంగా జరిగిపోతాడు. ఇక ఓ ఏడుపుగొట్టు మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది. ఆ మ్యూజిక్ రేపటి ఎపిసోడ్లో కూడా కంటిన్యూ అవుతుంది. రేపటి ఎపిసోడ్లో చూసేద్దాం.